సొంత ఇండ్లు బాడికి ఇచ్చి వీళ్ళకి బాడికి అడుక్కున్నట్లుంది. నా డబ్బులన్నీ పట్టుకొని నాకేం ఇస్తారబ్బా? ఏమిస్తారు ఏం లేదు ఈరోజు. సార్ సార్
ఓనర్ మళ్ళీ వచ్చినాడే, మళ్ళీ డబ్బులు కొట్టాలా? ఏం రమ్మోహన్, ఏం లోపలికి వస్తాండావు?
అదే సార్ బాడికి వచ్చినాను.
బాడీ కంటే చక్కగా లోపలికి వచ్చేస్తావా నువ్వు? గేటు బయట ఉండి బెల్లు కొడితే మేము వచ్చి గేటు తీమా? ఏంది అట్లా లోపలికి రాద్దన్నబ్బా, మాకు విసుగు వస్తుంది అట్లా.
తు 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 రెండు కోట్లు పెట్టి ఇండ్లు కొనుక్కొని నా ఇంట్లోకి నేను వచ్చేకి ఏం దౌర్భాగ్యం అయిపోయింది, ఈ దౌర్జన్యం అయిపోయింది ఇతనితోను.
బాడీకి రిపేర్లకు సరిపోయింది కదా,
సార్ కొత్త ఇండ్లు స్వామి ఇది, మహానుభావం నాకు ఆ బాడికి రిపేర్లు లేవు, ఏమీ లేవు.
రిపేర్లు లేవా? ఏమన్నా కొంప ఇది ఏమన్నా అట్లా కొంప ఇచ్చి మళ్ళీ రిపేర్లు లేవని కూర్చోవా? అసలు ఎట్లుంది చూసిరా, మొత్తం అంతా రిపేర్ చేయించుకుంటే దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు అయిపోయింది. ఇంకా నువ్వే నాకు ఇల్లు ఈ నెలకి.
అన్నా నువ్వు ఇచ్చింది ఏమన్నా ఇండ్లా అన్న అసలుకి? ఇంటి నిండా నీ పేర్లే, ఇంటి నిండా నీ పేర్లే. మేము సంపాదించిందంతా దానికే పెడతాం అసలుకి.
ఏమి రిపేర్లు? కొత్తది ఆరు నెలలు కూడా కాలే మీ చేతికి ఇచ్చి అప్పుడే రిపేర్లు అంటే ఎట్లా
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రా చూపిస్తారా రా.
రా చూపిస్తారా అన్న, రా.
ఏం ఒక్కటంటే ఒకటి నాకు
సార్? నేను ఇంట్లోకి మాత్రం రాను సార్.
నో నువ్వు రా అన్న, ఇండ్లు నీకు
టిఫిన్ గిఫిన్ ఏం పెట్టాం లేవా నువ్వు రా చెప్తాను. ఇదిగో చూడు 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 ఇది చూడు, ఫస్ట్ గేటు వాకిలి ఇదంతా చెదలు పట్టిండే, మొత్తం ద్వారబంధనం కొత్తలో వేయించినది. లోపలికి రా చెప్తా.
చూడు కొత్తది ఇదే
సార్ ఏం సార్ అట్లా అంటున్నారు? నేనే పిచ్చిందే కదా సార్ అది,
అయ్యో నువ్వేమిచ్చింది కాదు స్వామి, అదంతా పోయింటే మళ్ళీ నేనే కొత్త చెక్ వేయించిన. ఇద్దరు ఇటు చూస్తురా ఇద్దా కాదులే స్వామి, నేను మళ్ళీ రిపేర్ కూడా చేయించాను, రంగులు కూడా వేయించిన, స్విచ్ బోర్డులు చూడు మొత్తం స్విచ్లు అన్నీ అంటే నేనే కొత్త కంపెనీ వేయించిన స్విచ్లన్నీ
సేమ్ అదే కదా సార్.
అన్నా. ఇదిగో ఇవన్నీ మా బాబు ఇచ్చింటి దానికి నేనే సాక్ష్యము
కొత్త స్విచ్లు అవన్నీ మొత్తం అన్ని కొత్త జర్మనీ నుంచి తెప్పించి కంపెనీ అన్నీ వేయించిండేది.
స్వామి. నేను వేయించిండేది ఇదే స్విచ్చే,
అన్నా. మాకి అబద్ధ
నేను కూడా నీకు నీకు ఇబ్బంది కలగకూడదని చెప్పి అదే క్వాలిటీ స్విచ్ తెప్పించి వేయించిన, అది జర్మనీ క్వాలిటీది కాకపోతే నువ్వేమిచ్చింది సేమ్ యాజ్ it is అట్లా తెప్పించిన.
సేమ్ అట్లాదే
ఏమంటావురా?
అదిగో అన్న, మాకి అబద్ధాలు చెప్పే అలవాటు లేదు. నీకు అబద్ధాలు చెప్పే కర్మ మాకు పట్టలేదు. ఇంటి ఓనరు నువ్వు, మైమేడు ఏం చేపించినామో అదే చెప్తున్నాం అంతే.
నేను ఇచ్చినవే సార్ ఇవి.
ఓ తప్పుడు కూతలు కూర్చున్నాను చెప్తాను కదా మా బామ్మర్ది గారు, మాకు మీ ఇంట్లో మా మేమేం తప్పుడు కూతలు వెళ్ళా భలే చెప్పినావే నువ్వు. మొత్తం వాటర్ పైపులన్నీ పగిలిపోయింది, మొత్తం అన్ని గోడల్లోకి మోటార్ అంతా మోటార్ కొత్త వేయించినాము, వాటర్ పైపులన్నీ కొత్త వేయించినాము, ఇంటికంతా కొత్త రంగులు వేయించినాము. చూడు కొత్తగా ఉంది చూడు ఇల్లు చూడు, పింక్ కలర్ ఎట్లా.
సార్ నేను వేయించినవి అవే సార్.
అదేనప్ప మేమంటే నువ్వు పోయి నువ్వేమిచ్చినటువంటి పోయినాయి మళ్ళీ అదే రంగులు వేయించినాం, నేను అదే కదా అంటాను.
అంటే ఐదు నెలలకే పైన, ఐదు నెలలకే
డూప్లికేట్ వేపిస్తే మేమేం గ్యారంటీకి వచ్చేదానికి ఉందా? ఏమంటారా?
అది కాదు సార్.
నా నువ్వు నువ్వు మాట్లాడుతున్నా అసలుకి కాదన్నా. రెండు కోట్లు పెట్టి ఇండ్లు కట్టినావు, చిన్న చిన్న ఖర్చులకి మేము అబద్ధాలు చెప్తామా నీకు? నువ్వు కనీసం మనిషివేనా అసలుకి?
ఎవరురా నువ్వు? మేము మేము మాట్లాడుకుంటాం, నీదేంద్ర మధ్యలో పెద్ద పుడంగి మాత్రమే. మేము మేము పెద్దలు మాట్లాడుకుంటాం, బయటకు పోరా నువ్వు ఫస్ట్.
రామ్మోహన్ వాడు నా బామ్మర్ది రామ్మోహన్, నా పెళ్ళాం తమ్ముడు వాడు. ఏమనుకుంటాను వాడిని పట్టుకొని బయట పోయి గీటి అంటావు? సర్వ హక్కులు వానికి కూడా ఉన్నాయి.
ఏం సార్ మొన్న వచ్చినాడు ఎవడు, వాడు బామర్ది అంటే వీడు బామర్ది అంటాడు.
వాడు చిన్న బామ్మర్ది, వీడు పెద్ద బామ్మర్ది వాడు. ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు, ఇంకా ఎడని సంబంధాలు ఉంటే చూడు.
నా నేను ఈ ఇంటికి పెద్ద బామ్మర్దిని, నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఇదిగో ఏడన్నా పెళ్ళి ఉంటే చూడు, మంచి కట్నం ఈ ఏడన్నా ఇస్తే చాలు, పిల్ల బాగుంటే చాలు, పెళ్లి చేసుకుంటాను.
లే అబ్బా, నీ పెళ్లి గోళ్ళ నీది పట్టింది, నా బాడీ నాకు నేను చేస్తా అంటే.
మాట్లాడదా పసిపిల్లని చేసి అట్లా అరుస్తా వాడి మీదకే బుద్ధి లేనాడా? రా చూసురా, ఇటు చూసురా, ఆ గోడ చూడు. అయ్యో అట్లా ఓవర్ యాక్షన్ చేతులే, ఓవర్ యాక్షన్ చేతులే.
బ చిన్నగా నా నువ్వు
కానీ ఈ గోడకు చూడు మొత్తం అంత రంగు ఏంటే కొత్త పెయింటింగ్ వేయించిన అంత నీట్గా చూడు. అదే పనిగా పాలిష్ వేయించిన, నువ్వు ఏ వేయించినావో దాని లో క్వాలిటీ అంటే అసలు సేమ్ స్టిక్కరు, హై క్వాలిటీ అదే తెలుసా?
మా బాబాయ్ ఇచ్చిండేటివి తెలుసా?
సార్ బుద్ధి లేక మీకు ఇచ్చినాను, అది ఎంత అవుతుందో పట్టుకొని ఆ బాడీగా నేను ఎక్కిండి సార్.
అదే కదా చెప్పింది బయట నీకు పదహైదు వేలు అవుతుంది, నువ్వే నాకు ఆరు వేలు ఇల్లా, తొమ్మిది వేలు బాడీగా, పదహైదు వేలలో తొమ్మిది వేలు పోతే ఎంత, ఆరు వేలు నువ్వే నాకు బాడీ, ఆరు వేలు నువ్వే నాకు బాకీ సార్కి.
సార్ మీకు మొక్కుతా సార్, కర్మగాలి మీకు ఇచ్చినాను, నా బాడీకి నాకు ఏంటి సార్, నేను వెళ్ళిపోతాను సార్, నేను తట్టుకోలేను మీ టార్చరు, లేదంటే ఖాళీ చేయండి సార్.
హట్! నన్ను ఖాళీ చేయమంటావు ఏమనుకుంటావు నువ్వు అసలు? ఎంత నీ బతుకు ఎంత, నీ ఆస్తి ఎంత, ఏమనుకుంటా నన్ను ఖాళీ చేయమంటావా? నాలుగేళ్ళు అగ్రిమెంట్ ఉండేది, అగ్రిమెంట్ ప్రకారం నాలుగేళ్ళ తర్వాత ఖాళీ చేస్తాం. మర్యాద మధ్యలో ఖాళీ గీళ్ళ కోర్టు కేసు రోడ్డు గీటు మర్యాద కూడా చెప్పరా నా గురించి
ఇదిగో నీ ఇండ్లు మొత్తం మేమే స్వాధీనం చేసుకుంటాం. మళ్ళా నువ్వు బాడీ గిడి అంటే నేను చెప్తానా, నువ్వు ఖాళీ గీలి అంటే నీకు ఉన్నట్లే ఇంకా అయిపోయా.
చెప్తానా నీకు. ఉన్నట్లే పదహైదు వేలు అయింది రిపేర్లకు మొత్తం, తొమ్మిది వేలు బాడీగా, అది పట్టుకొని మిగతా ఆరు వేలు ఇక్కడ కట్టి బయటకు గదులు, లేకపోతే ఇంట్లో నుంచి కాలు కూడా బయటకు పెట్టి నేను
నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గనే తగ్గద్దు. నెల నెల బాడీకి నాకు డబ్బులు నాకు డబ్బులు అని వచ్చేటప్పుడు మనమైనా ఎట్లీస్ట్ పెడతాము, ఇప్పించుకో
నేను విడిచిపెట్టాను, నేను విడిచిపెట్టాను. చూడు రామ్మోహన, బాగుండదు ఇంక నీకు మర్యాద ఉండదు, మర్యాదకు ఆరు వేలు కట్టి బయటికి పో నువ్వు.
అంతే.
స్వామి పోయిన నెలన్నా టిఫిన్లు తిన్నానని ఏదో ఆరు నూర్లు చేతికి వచ్చింది, ఇప్పుడు టిఫిన్లు తినలే, నీళ్లు తాగలే, మళ్ళీ తొమ్మిది వేలు పట్టుకొని ఆరు వేలు నన్నే బాకంటే యాటి నుంచి కడతా. బంగారు అట్లా ఇల్లు మీకు ఇచ్చి నేను నా తిప్పలు నేను ఎవరితో చెప్పుకోవాలా?
నువ్వు ఒకవేళ ఆరు వేలు ఇయ్యలేని పక్షంలో నాకు మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయి, ఆరు వేలు ఇడిచిపెడతాను అంతే.
నేను ఆరు వేలు ఇవ్వలేకపోతే నీకు పెళ్లి సంబంధం చూడాలా, ఎలా పెళ్లి చేసి తిరిగింపులు మళ్ళింపులు అన్నీ నేనే చేపిస్తాలే. బావయ్య పోకడా.
రే పెద్దలా, ఏందిరా ఇది కాకుల మాదిరి కొట్లాడుకుంటా? ఏ ఇంట్లో అనుకున్నారా లేదా ఏమనుకున్నారు? ఇంట్లోకి ఎవరినంటే వాళ్ళు రానిదిరా అసలు. ముందు వాడిని ఎవడో బయటికి దొబ్బేసావని ఇంట్లోంచి.
అయ్యో నువ్వు ఊరికే ఉండు.
ఏంది నా ఇంట్లో నుంచి నన్ను బయటికి పొమ్మంటావా?
అయ్యో అట్లా కాదులే, మా నాయన ముసలోడు చేదస్తాం కానీ బయటికి పోయి మాట్లాడతారు, అయిపో కోపం వచ్చి కొట్టినా కొడతాడు. నువ్వు బయటకు పోదాం రా,
ఏంది సార్ నాకు ఈ అవమానము
నా కాదనా రా,
పోదాం రా, బయటకు పోదాం రా, బయటకు పోదాం రా. ఇంట్లో వచ్చి నట్టింట్లో వచ్చి కొట్లాడితే ఎవరికైనా రే కదా, ఫస్ట్ బయటకు పోదాం పో చెప్తా.
సార్? అంటే ఇప్పుడు బాడికి ఇస్తారా ఈరా?
ఇదో నువ్వే మాకు నువ్వే నాకు బయట పో, బయట పో ఫస్ట్ నువ్వు బయటికి బయటికి పో చెప్తా అంటే అర్థం కాదు.
నాకు కొడతాను నాయన మళ్ళా నువ్వు నువ్వు రా చెప్తా అన్న, కొడతాను నాయన బయట.
ముసలాయన కోపం వచ్చి సావు కొడతాడు, నువ్వు బయటికి పో ఫస్ట్.
ఏంది నా ఇంట్లో నుంచి నన్ను అట్లా బయటికి నూకుతున్నారు మీరు?
అయ్యో బయటికి నూకలే స్వామి, ముసలాయప కోపం వచ్చింటే నీకు కీళ్ళు కీళ్ళు ఇరగ్గొట్టు, నువ్వు బతికిపోయినావు. బయటికి పో ఫస్ట్, బయటికి పో, ఆరు వేలు పంపించిపో.
నా నువ్వు బతికిపోయినావు అనుకో ఈరోజు, లేదంటే నువ్వు నాలుగు రోజులు హాస్పిటల్లో అడ్మిషన్లో ఉంటాంటివి. పో నా మాటని.
పో చెప్తా. కాదు కాదు మర్చిపోతే మా వానికంటే సంబంధం ఏడంటే చూడకూడదా?
అమ్మాయి బాగుండాలా, కట్నం కొద్దిగా ఎక్కువ రావాలా, సన్నా?
మర్చిపోతాను
అదొకటి చూడు, నువ్వు పో.
చూడనా. కాదు నా ఏజ్ బార్ అవుతుంది నా రోజు చూడండి ఎట్లన్నా కానీ.
పో.
ఏం కర్మ నాకు, ఇండ్లు బాడికిచ్చి వాడెవడో పెళ్లి సంబంధం చూడమంటాడు, వాళ్ళ నాయన ఎవరో బయటికి నూకుతాడు.
లే
ఏంది ఇదంతా?
అయ్యా అయ్యా అయ్యా,
లే, ఇంకా వాడు బయ ఇంకా బయటపడలేదు వాడు.
ఉన్నిలే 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 ఉన్నిలే, అయ్యో
లే
ఉండే ఉండే ఉండే
ఉన్నిలే ఉన్నిలే,
అమ్మయ్య అమ్మయ్య, ఈ ముసలాడేమో ఇంత టెంపర్గా ఉన్నాను నాయనా. అమ్మయ్యా,
తీరా తీయ లే తీయ.
అయ్యో ఓ ఉండు ఉండు ఉండు.
ఏం వాడు లే, మా ఇంటికి మళ్ళా వస్తాలేను.
అయ్యో అయిపోయి ఇంటి ఓనర్ స్వామి, నువ్వు ఆయన బయట నూకితే మళ్ళీ మన సర్లే, నువ్వు నువ్వు పో.
లే రావద్దు రావద్దు ఇక్కడికి. ఏంద్రా ఇది ఇప్పుడు ఎవడన్నా కానీ వాడు న్యూసెన్స్ అంతా నా కొడుకు అసలు.
ఇంటి ఇంటి ఓనర్ ఆయన.
పో లోపలి పో, నువ్వు లోపలి పో.
ఈసారి వచ్చే నా కొడుకు నరుకుతాను చెప్తానా.
సరే సర్లే, ఉన్నిలే పో, ఉన్నిలే పో, ఉన్నిలే పో.
ఈ ఇంటికి ఏదో వాస్తు ఎఫెక్ట్ ఉంది నాకు. ఇల్లు బాడిగ నుండి ఈ దరిద్రం చేరుకుంటారు, నా కర్మ.
వాడు భయపడి చచ్చా. ఈ కాదు, ఈ ముసలోడు ఏంది ఇప్పుడు జీవి నటించమంటే జీవిస్తానడే అట్లా ఆ రౌద్రం చూడు, ఇటు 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 పోతాడు ముసలాయప్ప మీదకే.
చచ్చినాడా చచ్చినాడా జీవిస్తాడు. పట్టుకో, నేను కానీ పట్టుకోకపోతే పోయి కొట్టినా కొట్టిండను అసలుకి.
అంత యాక్షన్ చేసినాడు, కొట్టడు, వణికి చావడు ఎవరన్నా చేతితే.
కొట్టాడు. అదైతే ని నిజమే బావు.
ఓ ఇంకా రామ్మోహన్ కొంప సైడ్ కూడా చూడు ఇంకో రెండు నెలలు అమ్మయ్యా బాడీకి మిగిలిపోయా.
రెండు నెలలు కాదు నాలుగు నెలలు రాకపోతే మేలు బావా, మిగిలిపోయి బావా.